ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మన నెలలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు కదరా అవునా ఇంతకీ ధర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చింటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమేట వచ్చాం అమ్మాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో సరే పెట్టి అది వచ్చాడు హాయ్ రా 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 నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ లో ఊహించుకున్నాను మన పేపర్ బాయ్ బాయిగా చేయలే బా ఈ డ్రెస్ లో చాలా బాగున్నావు రవి నువ్వు నిచ్చిందే కదా బ్రెండ్స్ విలకాయలందరూ కాక్టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ ఖమాన్ బంగారాం హ్యాపీ ఏంటే పూర్ణ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే అసలు ప్రేమ అంటే ఏంటి అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది మీలాంటి వాడికి రా రవి నువ్వు చెప్పు ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కానీ బ్రతికేస్తుంది ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు హెస్ రవి మై బాయ్ఫ్రెండ్ ఫ్రెండ్ హాయ్ దిస్ ఇస్ ఇషాని హాయ్ హాయ్ ఐ మారవ్ హలోండి హాయ్ హాయ్ తేజ అయితే ఇప్పుడు నీ బాయ్ నే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు ఆ హి ఇస్ ఎ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ నైస్ వాట్స్ యువర్ సిటీసీ బ్రో 12 12 పరానం అవును ఇంతకి ఏ కంపెనీ ఐబీఎం వావ్ కంగ్రాట్స్ ధరణి యు ఆర్ వెరీ 1 మినిట్ చివరి దాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గతవాల రెడ్డి గారు కూతురు అని నేను ప్రేమించలేదాన్ని నేను చూడడానికి ముందే నీ ఆలోచనలే నీ భావాలని ప్రేమించాను చాలా మంచిదని దర్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాళ్ళు కుదరేది కాదేంటో అలాంటి నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసేవు నేను నెల అంతా టీ తాకితే మూడు వందలు అవుద్దారని నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ఏంటా ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు వెంటారండి పిచ్చె ఈ చుట్టూ మా వీధిలోకి వచ్చేస్తే యాభై నువ్వు తీసుకెళ్ళిన వెయ్యి అప్పుడు ప్రైసెస్లో నేను అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్ అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకొని సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా టచ్ చేసుకున్నా నిజంగా ధరణి ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు నాయనా నీ రేంజ్ ఏ వేరు దాన్ని ఒకసారి నువ్వు నుంచి చూడు చూడు నీ బ్యాక్గ్రౌండ్ చూడు ఎంత బ్రైట్ గా ఎంత బాగుందో అనకాల అంతా చీకటి ఆ వెళ్తున్న వదిలేసి చీకటిలోకి రాబోతుందని రవి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అర్థం అవుతుందని నేను కట్టుకున్న తాజ్మహల్ని నేను షాజహాన్ అనుకున్నాను खुली ना దాకుచు ఇంటికెళ్ళి చదువుదాం మేగా అమ్మ ఇప్పటికే త్రీ టైమ్స్ కాల్ చేసింది చదివాకే వెళ్దాం era aí ఎవరో ఫ్యాన్స్ లేరా అబ్బా నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారా కరిగా పేపర్లు వచ్చేటోళ్ళకే కాదు భయ్ పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు ఏయ్ ఫ్యాన్ కాదు ఏసీ కాదు ఎవడో అప్పు అంట ఓ మొత్తుకుంటున్నాడు ఎట్లా ఉంటావా వద్దురా స్వామి అప్పు ఎవడో కాదు అప్పులోడు నువ్వు ఎత్తుతే నేను అయిపోతా ఇంద్రా అట్లు ఏం లేదురా లేదురా ఏదో ఉంది నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్లి పేపర్ ఇంకో ఎత్తనానంట మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అంటే దగ్గర మాట్లాడుకుంటారు పేపర్ మార్తే న్యూస్ మారదు కదా దానికే కంప్లైంట్ ఇస్తారా వాళ్ళ గురించి కాదు మనోడి గురించి మూడు బాలేదు మూడు ఏముందిరా సాయంత్రం నాలుగు పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది మందు తాగితే కాదు మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను ఏంటి బిల్ కోసం వచ్చావా తెస్తాను పూర్ణగారు దానికి ఎన్నిసార్లు కాల్ చేసిన లిఫ్ట్ చేయడం లేదు మీరు ఒకసారి నేనైతే నీ నంబర్ బ్లాక్ చేసేదాన్ని చేశానండి ఆ విషయం దాన్ని ఏడిపిస్తాను నీకు అర్థం కాలేదా నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయావు సారీ అండి వెరీ సారీ జరిగింది ఇన్సల్ట్ గా ఫీల్ అయింది తప్ప తన ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను తర్వాత ఆలోచిస్తే ఇంతగా నేను పుస్తకాలు నేర్చుకుంది అక్షరాలు అర్థం చేసుకుంది అనిపించింది రవి తనెప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు బయటికి వచ్చి చూడు మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు ఒక్క మాట గుర్తుపెట్టుకో ధరణి లాంటి అమ్మాయి ధరణి మొత్తం వెతికినా దొరకదు తన ఇంట్లో లేదు ఫ్రెండ్ పిల్లికి ఆలిపి ఇంకార్లు చెప్తావు ఈ వేళ్ల మధ్య క్యాప్ ఎందుకుంటుందో తెలుసా మన లైఫ్ లోకి వచ్చే లైఫ్ పార్ట్నర్ ఫిల్ చేయడానికి ఇక ఈ చేతులు మనం ఎప్పటికీ వదలొద్దు ఈ క్యాప్ ఇంకొకసారి మన ఇద్దరి మధ్య రావద్దు నీ లేవు కదా ఏం ఏం గిరాక్ టైం కావాలో చెలేంలే చెప్పు ఓసిన ఎడ్డనితా నువ్వు బత్తాయి తొక్కలేసినా మాడికాయ పిక్కలేసినా నేను ఒక్కటే మాట చెప్పాడా ఐ లవ్ నువ్వు అంటే పెళ్లి చేసుకుందాం నాగచైతన్య సమంత తర్వాత మనసు అంటే ట్రెండింగ్ అవుతుంది ఏమంటావు ఏమో ఏంది మరుచండి నేను బి సీద చెప్తున్నాను రాబాయ్ నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు నాది కూడా సేమ్ ఫీలింగ్ మ్యా పెళ్ళ తొక్క మన ట్రెండ్ ఫాలో అవద్దు సెట్ చేస్తాం పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగళ్ళు అదే పనిగా రచ్చిపై విచ్చల విడిగా సహజీవనం చేద్దాం అలసిపోయినా ఆగిపోవద్దు కావాలంటే ఆరు నెలల తర్వాత ఎప్పుడన్నా బోర్ కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవడు కొంప కాలు వెళ్ళిపోదాం ఏమంటావు మ్యామ్ నాకు పెళ్ళొద్దంది నీతోరా మళ్ళీ గిసువాడు నకరాలు చేసినవో తుకడలు తుకడలు వేసి పోయిలో పెడతా ఫోన్ పికప్ చేయట్లేదమ్మా ఇంకొకసారి ట్రై చేయవే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంత రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు నువ్వు టెన్షన్ పడకమ్మా ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నాం ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదయ్యా ఏమైంది నాన్న ఏంటన్నా అలా ఉన్నారు ఏమైంది సాంబశివరావు అంకుల్ ఉన్నారు కదా ఏమైంది అన్నయ్యకి మొన్నే కదా పెళ్లి కాడిచ్చి వెళ్లారు సాంబశివరావుకి ఏం కాలేదే వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా తను సూసైడ్ చేసుకుని చనిపోయింది వారంలో పెళ్లి పెట్టుకుని తను సూసైడ్ చేసుకోవడం ఏంటి నాన్న వద్దున ఆఫీస్లో కూడా వారం రోజుల్లో నా బిడ్డ లండన్ పోతుంది ఈసారి సమ్మర్ హాలిడేస్కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా కానీ సాయంత్రానికల్లా అంత పని ఎలా పిల్ల ప్రేమ ఎవరినో ఇష్టపడిందంట ఇంట్లో చెప్పడానికి భయపడింది ఇంతలో పెళ్లి పడింది అంతే అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారండి బేట ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా చెప్తే తిడతారు లేదా కొడతారు కానీ చంపుకోరు కదమ్మా చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా అయితే ఒప్పుకోండి నాన్న మాట్లాడుతున్నావే అవునమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను ఎవరే మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్ బాయ్ అనుకున్నా ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఇట్లాంటిది ఏదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా ఆలోచిస్తున్నారు నాన్న చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కు ఉండదనుకోని ఉంటుంది నాన్న గీత అర్ధరాత్రి రెండైంది ఈ రూంలో మీరు ఆ రూంలో నేను సాంబశిరావు ఇంటికి మన్నింటికి తేడా ఉంది నాన్న కాకపోతే అక్కడ అమ్మాయి లేదు ఇక్కడ నేనున్నాను అంతే పేపర్ చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా మన పక్కన ఎంత ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్ ఒక అమ్మాయికి ఫాదర్ ముందుండాలి బ్రదర్ వెనక్కుండాలి భర్త పక్కన ఉండాలి అని అంటారు కదా నాన్న పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు ఇంటిని చూసుకుంటున్నాడు బాధ్యతలు తెలిసినవాడు నాన్న భవిష్యత్తు బాగుంటుంది సరే బేటా మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మందాం